ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు వ్యాస మహాభారతాన్ని మొదటి నుంచి అంటే ఆది పర్వం నుంచి చెప్పమని అడిగారు. చాలా సంతోషం. వారి కోరిక మేరకు ఈరోజు నుంచి వ్యాస మహాభారతాన్ని తేనెలొలుకు తెలుగులో మీకు అందిస్తోంది మన దేవాలయం ఛానల్. దీనిని మీరు ఆస్వాదిస్తూ మీ బంధుమిత్రులకు కూడా అందించండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి మీ బంధుమిత్రులందరి చేత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఎప్పటిలాగే vyasa mahabharatam నవరసభరితం. vyasa mahabharatam ధర్మాధర్మ విచక్షణా ప్రబోధితం. vyasa mahabharatam భగవద్గీతామృతం. అటువంటి వ్యాస సంస్కృత మహాభారతాన్ని తేనెలొలుకు తెలుగు భాషలో రసరమ్యంగా రాసి అందిస్తున్నారు సుప్రసిద్ధ రచయిత అయినటువంటి పోచిరాజు ప్రసాదరావు గారు. ముందుగా వారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన దేవాలయం YouTube channel proudly presents Mahabharatam. Mahabharatam గ్రంథారంభం, ఆదిపర్వం, ఎపిసోడ్ నంబర్ వన్. నారాయణ నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నరనారాయణులకు సరస్వతీదేవికి వ్యాస మహర్షికి నమస్కారం. లక్ష్మీదేవి నారాయణుని హృదయంలో స్థిరమై ఉంది. పార్వతీదేవి శివుడి శరీరంలో సగం ఆక్రమించింది. సరస్వతీదేవి బ్రహ్మ నాలుకపై నాట్యం చేస్తుంది. ఈ ముగ్గురు తల్లులు అయ్యలు మనకు క్షేమం కలుగజేయుదురుగాక, క్షేమం కలుగజేయుదురుగాక. పూర్వము కులపతి పదివేల శిష్యులున్నటువంటి వాడు శౌనకుడు వివేక దృష్టి కలవాడు నైమిషారణ్యంలో పన్నెండేళ్ల పాటు జరిగే యజ్ఞాన్ని వేల మంది బ్రహ్మర్షుల సహకారంతో మొదలుపెట్టారు. అక్కడికి లోమహర్షణుని పుత్రుడు ఉగ్రశ్రవుడు అనే పౌరాణికుడు వచ్చాడు. మునులకు సంతోషం చేకూరుస్తూ యజ్ఞ విరామ సమయాలలో తను వ్యాసుని శిష్యుడు అయినటువంటి వైశంపాయనుడు అభిమన్యుని మనుమడు అయినటువంటి జనమేజయునకు సర్పయాగం చేస్తున్నప్పుడు చెప్పగా విన్నటువంటి భారతాన్ని ఆ మునిచంద్రులకు చెప్పసాగాడు ఈ విధంగా: నేను పూర్వము కురుపాండవులకు యుద్ధం జరిగిన శమంతక పంచకం అనే పుణ్య ప్రదేశం నుంచి వచ్చాను. మహాభారతం నాలుగు వేదాల సారం, ప్రపంచ విజ్ఞాన భాండాగారం. vyasa maharshi హిమాలయ పర్వత పాదంలో ధ్యాన నిష్ఠుడై భారత సమగ్ర రూపాన్ని దర్శించాడు. సృష్టికి పూర్వం అంతా చీకటి నిండి ఉంది. అందులో నుంచి ఒక అండం, దానిలో నుంచి హిరణ్యగర్భుడు ప్రథమ దేహధారి, వానిలో నుంచి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, తరువాత మనువు, ప్రజాపతి, పరమేష్టి, ప్రాచేతసుడు, దక్షుడు, వాని పుత్రులు ఏడుగురు, తరువాత సప్తఋషులు, పద్నాలుగు మంది ప్రజాపతులు పుట్టారు. తరువాత విశ్వదేవులు ఆదిత్యులు, వసువులు అశ్వినీ దేవతలు, యక్షులు సాధ్యులు, పిశాచులు పితృదేవతలు, బ్రహ్మర్షులు. ఇంకా నీరు ఆకాశం, భూమి వాయువు అంతరిక్షం. అటు తరువాత సంవత్సరాలు, ఋతువులు, రాత్రింబగళ్ళు పుట్టాయి. సూర్యునికి దివహపుత్రుడు, బృహద్భానుడు, చక్షుడు, ఆత్మ, విభావసుడు, సవిత, రుచీకుడు, అర్కుడు, భానుడు, ఆశావహుడు, రవి, ఇన్ని పేర్లు ఉన్నాయి. రవికి దేవభ్రాట్టు, వానికి సుభ్రాట్టు, వానికి దశజ్యోతి, శతజ్యోతి, సహస్రజ్యోతి కుమారులు. దశజ్యోతికి పదివేలు, శతజ్యోతికి లక్ష, సహస్రజ్యోతికి పది లక్షల సంతానము. వీరి నుండే కురు, యదు, భరత, ఇక్ష్వాకు, యయాతి ఇంకా ఇతర వంశాలు వచ్చాయి. ఇతర ప్రాణులు కూడా వచ్చాయి. ఇదంతా ఇదంతా వ్యాసుడు తన స్మృతి పథములో దర్శించాడు. వ్యాస మహాభారతాన్ని తేనెలకు తెలుగులో మనం వింటున్నాము. ఇది మొదటి భాగము మాత్రమే. ఆరంభం ఈ రోజు నుంచి జరిగింది. మరి మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మహాభారతం యొక్క వీడియోలనన్నింటినీ ఒక్కొక్కటిగా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ బాక్సులో తెలియచేయండి. మళ్ళీ రెండవ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.